హాయ్ అండి, నమస్తే. Welcome to Acumen Property Advisors. LB Nagar near Hayathnagar మునగనూరులో 300 square yards east face plot సేల్కుందండి. మీకు ఇప్పుడు విజయవాడ హైవే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ హైవేలో మనకు సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. ఆ సాయిబాబా టెంపుల్ రోడ్లో నుంచి ఓల్డ్ హయత్ నగర్ రోడ్ అంటారు అండ్ జీ స్కూల్ రోడ్ అంటారు. ఈ రోడ్లో నుంచి మనం వస్తే మీకు ప్లాట్కి వెళ్ళే డైరెక్షన్ చూపిస్తున్నాను. ఇది జీ స్కూల్ సర్కిల్ అండి. ఈ పక్కనే మనకు జీ స్కూల్ ఉంటుంది. ఈ రోడ్డు మనకు హయత్ నగర్ టు ఇంజాపూర్ కనెక్టివిటీ రోడ్ అండి ఈ రోడ్డు. ఇది వచ్చేసి పెద్దమ్మ సర్కిల్ రోడ్ అండి. ఇక్కడ నుంచి మనకు హయత్ నగర్ అండ్ ఇంజాపూర్ రోడ్డు, ఇటు నుంచి మునగనూరు రోడ్డు కూడా టర్న్ అవుతుంది. ఈ సర్కిల్ నుంచి మనం మునగనూరు రోడ్డు వెళ్ళాలండి. మునగనూరు రోడ్ వెళ్ళిన తర్వాత మునగనూరులో శ్రీ రామానుజ నగర్ కాలనీ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే టెలిఫోన్ కాలనీ ఉంటుందండి. ఈ టెలిఫోన్ కాలనీలో 300 square yards east facing plot ఉంది. మీకు డైరెక్ట్ రోడ్స్, వ్యూ, కనెక్టివిటీ అంతా ప్రాపర్లీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ చివర ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్కిప్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇప్పుడు మీకు ప్లాట్ చూపిస్తున్నానండి. ప్లాట్ అంతా బేస్మెంట్తో స్ట్రాంగ్ ఫౌండేషన్తో ఉందండి. 30 Feet road, east facing అండి. డైమెన్షన్ కూడా 45 into 60 dimension అండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. 30 feet road and east facing అండి. మీకు surrounding houses, surrounding colony views చూపిస్తున్నాను. మనకు శ్రీ రామానుజ నగర్ కాలనీ నుంచి టెలిఫోన్ కాలనీ ఇప్పుడే సీసీ రోడ్స్ కూడా కంప్లీట్ అవుతున్నాయండి. మీకు సీసీ రోడ్ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకు మునగనూరు శ్రీ రామానుజ ఆర్చ్ నుంచి జస్ట్ 5 to 10 minutes walkable డిస్టెన్స్లో ఉంటుందండి. డ్రైవ్ అయితే 5 మినిట్స్. బస్ రూట్కు మనకు just 5 to 10 minutes walkable డిస్టెన్స్లో రీచ్ కావచ్చండి ఈ ప్లాట్కి. ఈ కాలనీ కంప్లీట్ సీసీ రోడ్స్ వేస్తున్నారు. వన్ సైడ్ రోడ్ కంప్లీట్ అయిందండి, అదర్ సైడ్ వేస్తున్నారు. మీకు కాలనీ సరౌండింగ్స్, కాలనీ బిల్డింగ్స్, మీకు కాలనీ సరౌండింగ్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ చూపిస్తున్నానండి. ఈ కాలనీకి స్కూల్ బస్సెస్ కూడా వస్తూ ఉంటాయండి. స్కూల్ బస్సెస్ కూడా ఉన్నాయి. మనకు మునగనూరు మెయిన్ కనెక్టివిటీ వచ్చేసి హయత్ నగర్ to Munaganur and Munaganur road to Injapur Sagar road and Vijayawada highway. అటు మునగనూరు నుంచి డైరెక్ట్ ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఉందండి. అలాగే తొర్రూర్, కోహెడ అండ్ సంఘీ టెంపుల్ కనెక్టివిటీ రోడ్డు ఉందండి. ఈ రోడ్డు బిజీ రోడ్ అండి. మనకు ఈ రోడ్లో ఆల్ షాప్స్, కిరాణం షాప్స్, మెడికల్, తర్వాత స్కూల్స్ ఇవన్నీ కూడా మనకు నియరెస్ట్ అవైలబుల్ ఉన్నాయండి. ఆ రోడ్ చాలా బిజీ రోడ్ ఉంటుంది. మునగనూరు రోడ్లోనే మనకు ఫైవ్ స్కూల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ నుంచి ఆటో 5 మినిట్స్కి ఒక ఆటో కనెక్టివిటీ, ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ 35,000 చెప్తున్నారండి. Negotiable. More details, please call me. Thank you అండి.